కొంచెం మొహమాట పడి సిగ్గుపడుతూ ఉంటారు చూసారు కొందరు. మీరు స్తుతిస్తూ ఉంటే వారు మీతో కలిసి దేవుణ్ణి స్తుతించడం నేర్చుకుంటారు.
ఆమేన్.
మీ స్తుతి మరొకరికి స్తుతి నేర్పిస్తుంది.
హల్లెలూయా.
మొదటి విషయం. రెండవది, ఈ భూమి పైన దేవుని గూర్చిన జ్ఞానం మీకు అర్థం కాకుండా చేయడానికి సాతాను పనిచేస్తున్నాడు. అలాంటిది ఈ సభలో మీకు దేవుని జ్ఞానం అర్థమైతే ఎవరు చెప్పకుండానే మీరు స్తుతి చేస్తారు.
ఆమేన్.
అలా మీరు స్తుతి చేసిన ప్రతిసారి సాతానుకు అర్థమవుతుంది మీకు దేవుడు అర్థమయ్యాడని.
హల్లెలూయా. ఆమేన్.
అప్పుడు వాడు మీ మీద అధికారం చేయడానికి భయపడిపోతాడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
కొందరు చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తున్నారు కదా, మీరు ప్లాస్టిక్ చప్పట్లు కొట్టొద్దు, బంగారం చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా. గట్టిగా. ఆమేన్.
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 ఇక్కడ చాలా మంది సేవకులు ఏమాత్రం సిగ్గుపడకుండా చప్పట్లతో దేవుని స్తుతిస్తున్నారు. మరి సేవకులు ఆ పని చేస్తే దేవుని ప్రజలందరూ కూడా ఆ పని చెయ్యాలి.
చేయాలి.
మనం చిన్న పిల్లల్లాగా దేవుని స్తుతి చేద్దాం, దేవుడు గొప్పగా మనతో పాటు నడిచి వస్తాడు.
ఆమేన్.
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 ఆయన మన తండ్రి.
హల్లెలూయా.
మనం ఆయన్ని ఎంత ఎక్కువ స్తుతిస్తే అంత మంచిది.
స్తోత్రం, స్తోత్రం.
యెహోవాను స్తుతించుట మంచిది.
మంచిది.
ఎంత ఎక్కువగా స్తుతిస్తే అంత మంచిది.
ఆమేన్.
మీకు ఒక పెద్ద మాట చెప్తాను, ఎక్కువగా స్తుతి చేసే వాడిలో నుంచి గర్వం అనే లక్షణం పోతుంది.
హల్లెలూయా.
ఎక్కువగా స్తుతి చేసేవాడికి దేవుని జ్ఞానం అర్థమవుతుంది.
ఆమేన్.
ఎక్కువగా స్తుతి చేసేవాడు తప్పించబడుతూ ఉంటాడు సమస్య నుండి.
ఆమేన్.
ఎక్కువగా స్తుతి చేస్తే పరిశుద్ధాత్ముడు ఉంటాడు అక్కడ.
ఆమేన్.
ఎక్కువగా స్తుతి చేస్తే దురాత్మ పారిపోతుంది.
ఆమేన్.
ఎక్కువగా స్తుతి చేస్తే నీ స్వభావమే మారిపోతుంది.
ఆమేన్.
స్తుతి చేయి, నువ్వు ఎంత స్తుతి చేస్తే అంతగా వర్ధిల్లుతావు.
హల్లెలూయా.
స్తుతి చేస్తుండగా పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
స్తుతి చేయడం మర్చిపోవద్దు. స్తుతి చేయడానికి సిగ్గుపడొద్దు.
హల్లెలూయా.
స్తుతి చేయడానికి నీ వయస్సు అడ్డు రాకూడదు. స్తుతి చేయడానికి నీ హోదా అడ్డు రాకూడదు.
ఆమేన్. ఆమేన్.
స్తుతి చేసేటప్పుడు ఒక్కటే జ్ఞాపకం ఉంచుకో, ఆయన నీ తండ్రి, నువ్వు చిన్న బిడ్డవు ఆయన ముందు.
ఆమేన్. స్తోత్రం.
మనం ఆయన్ని స్తుతి చేస్తున్నాం, ఆయన మన వైపే చూస్తునుగాక.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనలో అవగాహన లోపం ఉంది. దేవుని గూర్చి మన